ఒక్క టేపు కూడా నేను kcr గారికి అందించలేదు. నేను
ఏమైనా చెప్తున్నా కదా, మినిట్స్ రాస్తాం కదా, నేను కన్వీనర్ని, కోఆర్డినేటర్ని, నేను మినిట్స్ ఎవరెవరు మాట్లాడినా మొత్తం నా దగ్గరనే ఉన్నాయి.
మీరు politics లోకి రావాలి అనుకోవట్లేదా?
నేను ఎప్పుడూ చాలాసార్లు కూడా బహిరంగంగా కూడా ప్రకటించిన, నేను రాజకీయాలు
kcr గారికి మీరు రైట్ హ్యాండ్ అని, అందుకే కోదండరామ్ గారికి వ్యతిరేకంగా పోయారనేసి బయట ప్రజల దగ్గర విమర్శలు ఉన్నాయి.
తప్పనిసరిగా ఒక పని చేసినప్పుడు ఆ పని వెనుక ఉన్నటువంటి ఆంతర్యాన్ని
అంటే ఆ టైంలో మీరు ఆయన దగ్గర రైట్ హ్యాండ్ గా ఉన్నారు కదా, మీకు విషయాలు తెలుసు.
నేను చాలా చాలా సందర్భాలలో చాలా విషయాలు పక్కన లేకుండా చేసేటువంటి
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సడన్ గా మిమ్మల్ని kcr గారు కనుక పిలిచారు అనుకో, వెళ్తారా?
నేను అదే అంటున్నాను. నేను రాజకీయాలకి
మీరు trs తో kcr తో కుమ్మక్కై
కుమ్మక్కాయరు, డబ్బులు తీసుకున్నారు, పదవులు
tjac ఇప్పుడు సపరేట్ గా పార్టీలు పెట్టే వరకు ఎందుకు వెళ్ళి?
నేను అదే అంటున్నాను. నేను ఏమన్నా అంటే మొదటి నుంచి కూడా ఏమన్నానంటే మనము రాజకీయ అంటే
అసలు టీజేఏసీలో ఏం జరుగుతుంది?
టీజేఏసీలో ఏం జరుగుతుంది అనేది
మీతో పాటు ఇంకో నలుగురు వ్యక్తులు ఉన్నారన్నారు, వాళ్ళు ఎవరెవరో చెప్పగలరా?
నా ఆలోచన పట్ల, నా ప్రశ్నల పట్ల అంగీకారం ఉన్న వాళ్ళు ముగ్గురు.
ప్రజల పక్షాన ఉండవలసిన tjac ఇలాంటి లోకలోకలతో ఎందుకు ఇట్లా అంతర్గతంగా బయటపడుతుంది?
ఇదంతా కూడా ఒకటే కారణం అండి,
కోదండరాం గారు పార్టీ పెట్టడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కోదండరాం గారు పార్టీ పెట్టడాన్ని
అంటే కేవలం ఆయన పదవి కోసమే పనిచేస్తున్నారండి
అంతే.
కోదండరాం గారు అంటున్నారు నేను ప్రజల కోసం పార్టీ పెట్టాను, ప్రశ్నించడం కోసం tjac అంట
ఏ పార్టీ అయినా మేము పదవుల కోసమే పార్టీ పెట్టామని అంటారండి.
అవుతాను, ప్రజాసేవ చేస్తా అంటున్నారు.
ఇప్పుడు అందరూ ఏం చెప్తాను మరి? ఎందుకు అంటే
జేఏసీ నాయకుడు అయి ఉండి మిమ్మల్ని ఎందుకు చంపాలని
జేఏసీలో ఉండుకుంటూ trs పార్టీతో సంబంధాలు ఉండద్దని
కోదండరాం గారు మీరు పైకి రానియకూడదనే ఉద్దేశంతో అలా చేశారంటారు.
నేను మొదటి నుంచి కూడా రాజకీయ పార్టీ పెట్టడానికి
బట్ ఆయన పార్టీ పెడుతున్నట్టు మీకు ముందే తెలుసా?
నాకు ముందే తెలుసు. నేను
ముందే టీజాక్లో ఎవరున్నా లేకపోయినా అది కొనసాగిద్దే అని ఆయన అంటున్నారు.
ఏ సంఘమైనా కూడా మనుషులతో ఉండాలండి.
కోదండరాం గారు మిమ్మల్ని సస్పెండ్ చేసినప్పుడు ఎందుకు సస్పెండ్ చేశారని మరి మీరు ఎందుకు ప్రశ్నించలేదు?
మేము అడిగినాము,
పార్టీలో మీ పట్ల ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
అట్లా ఏం లేదండి. మొదటి నుంచి కూడా మా మధ్యలో వైవిధ్యాలు ఉన్నాయి.
ప్రెస్ మీట్లో చెప్పారు కూడాను, మహిళల పట్ల కూడా కొంత అభ్యంతరకరంగా.
మహిళ ఆమె చెప్పింది
లాస్ట్ ఎన్నికల్లో కోదండరాం గారు కాంగ్రెస్ మేనిఫెస్టో రాశారంట కదా,
ఒకటేంటంటే ఆ అవకాశం అయితే ఉంది.
ఆ విమర్శల నేపథ్యంలో మీరు kcr గారి దగ్గర డబ్బులు తీసుకున్నారని కూడా వచ్చింది. ఎంత తీసుకున్నారు?
చాలా చాలా మంది నాకు ఎవరైనా అట్లా అంటారు, ఎవరైనా
ఎంత సమర్థించుకున్నా నిప్పు లేందే పొగరాదు.
నేను సమర్థించుకోవాలంటున్నానండి.
Telangana రావడంలో ముఖ్య పాత్ర ఎవరిదంటారు?
Telangana రావడానికి ప్రధాన కారణం
ఈ నేపథ్యంలో మీరు చెప్పేది ప్రజలు నమ్ముతారని మీరు అనుకుంటున్నారు?
ప్రజలు నమ్ముతారా నమ్మరా అనే విషయానికి
పార్టీలో ఉన్నప్పుడు ఇన్ఫార్మర్గా పనిచేశారని
అది అయినప్పుడు అది ఎప్పుడు తెలిసింది మీకు?
మీకు కోదండరాం గారికి విభేదాలు వచ్చినప్పుడు ఆ టాక్ బయటకు వచ్చింది.
టాక్ బయటకు వచ్చింది అంటే అర్థం ఏంటిది?
తిరిగి కోదండరాం గారు పిలిస్తే వెళ్ళడానికి రెడీగా ఉన్నారా?
నేను ఎక్కడికి నేను ఒక అందుకే చెప్తున్నాను, వీరే పిలిస్తే వాళ్ళు పిలిస్తే వెళ్ళడానికి నేను Telugu popular TV.
Telugu popular channel.
Telugu popular TV.
Telugu popular TV.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.